ఐక్యతా ఫౌండేషన్ మరియు శంకర నేత్రాలయ సంయుక్తంగా ఏర్పాటు చేసిన కంటి శుక్లాల శిబిరానికి విచ్చేసి సర్జరీ చేయించుకున్న ప్రతి ఒక్కరికి, అలాగే ఈ యొక్క 10 రోజుల నుంచి ఈ యొక్క కార్యక్రమం గురించి గొప్పగా రాసిన జర్నలిస్ట్ అందరికీ కూడా పేరు పేరున నమస్కరించుకుంటున్నాను. ఇందాకనే మా యొక్క ఫౌండేషన్ సభ్యులు ఐక్యతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమాల గురించి, గత 3 ఏళ్ల నుంచి మేమేమేం చేస్తున్నాం అనే దాని గురించి మీకు వివరించడం జరిగింది. నేను అందులోకి పోకుండా డైరెక్ట్గా ఈ యొక్క క్యాంప్లో ఎవరెవరైతే ఉన్నారో చాలామంది పెద్దవాళ్ళు, అమ్మమ్మ, తాత చాలామంది వచ్చినారు. 153 మందికి ఈ యొక్క కంటి శుక్లాల ఆపరేషన్ చేయడం జరిగింది. అవునా కదా? చేసిరా? ఈ యొక్క 153 మందిని సెలెక్ట్ చేయడానికి దాదాపు ఈ యొక్క శిబిరానికి 6,000 మంది ఈ యొక్క 7-8 రోజుల నుంచి రావడం జరిగింది. అందులో చూపు తక్కువ ఉన్న వాళ్ళకి ఏవైతే దగ్గర దూరం ఈ గ్లాసెస్ కూడా ఇవ్వడం జరిగింది ఒక 3,000 మందికి. చాలా చూస్తున్నాం. ఎందుకు ఈ యొక్క క్యాంపు కల్వకుర్తిలో చేసినామంటే, మొదటగా వెల్దండలో చేసినాం, రెండోది ఆమన్గల్, మూడోది కల్వకుర్తి. ఇప్పటికీ చాలా మంది మాడుగుల్లో పెట్టాలని అని చెప్పేసి ఒక ఇంట్రెస్ట్, అంటే వాళ్ళకు కూడా అవసరం ఉంది మాడుగుల మండలంలో అనేది అడుగుతా ఉన్నారు. మేము శంకర నేత్రాలయ వారిని కూడా అడగడం జరిగింది. వచ్చేది 4 క్యాంప్ ఏదైతే ఉందో నవంబర్ కానీ దసరా తర్వాత, దీపావళి తర్వాత మాడుగుల మండలంలో, మాడుగుల గ్రామంలో చేయడానికి ఒక వాళ్ళని అడగడం జరిగింది. ఇంకా వాళ్ళు ఏమి దాని గురించి చెప్పలే మనకు. ఎప్పుడు చెప్పినా మీకు చెప్తాను. మీకు ఒక కన్ను అయిపోయింది చాలా మందికి, రెండో కన్ను కూడా మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే ఆ యొక్క మాడుగుల క్యాంప్కి రావాలని కోరుకుంటున్నాను.
ఇకపోతే మనం శంకర నేత్రాలయ గురించి మాట్లాడుకోవాలి. ఎవరి శంకర నేత్రాలయ వాళ్ళు? మనకి ఈ యొక్క కంటి చూపు ఏదైతే కంటి శుక్లాల సర్జరీ చేసింది ఎవరైతే ఉన్నారో వాళ్ళు, వాళ్ళ డాక్టర్స్ వచ్చేసి డాక్టర్ అలెక్స్ గారికి, అలానే మేడం వచ్చారు కదా వాళ్ళకి, వాళ్ళు శంకర నేత్రాలయం అంటే చెన్నై నుంచి వచ్చారనమాట. అదొక పెద్ద ఆసుపత్రి అది. దాదాపు ఇది వాళ్ళకి 22వ క్యాంప్ ఇది మన కల్వకుర్తిలో. మనలాంటి వాళ్లకు కొన్ని వేల మందికి ఇట్లాంటి కంటి చూపు రావడానికి వాళ్లకు ఈ యొక్క సర్జరీ చేసిరు అన్నాడు, ఈ యొక్క ఆపరేషన్లు చేసిరు. కొన్ని లక్షల మందికి ఈ యొక్క కంటి చూపు కోసం ఏవైతే ఉన్నాయో వాళ్ళకి పరీక్షలు చేసిరు. 40 ఏళ్ల క్రితము ఈ యొక్క శంకర నేత్రాలయ చెన్నైలో ఏర్పాటు చేసిరు. హైదరాబాద్లో సరోజినీ దేవి ఉంది కదా, పోయినరా? ఎల్వి ప్రసాద్ సరోజినీ దేవి పేరున్నారా ఎవరైనా? అలాంటిదే శంకర నేత్రాలయం కూడా. సో ఏదైతే ఉందో వీళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, మనలాంటి వాళ్ళు పెద్ద మనుషులు ఎవరెవరైతే ఊర్లలో ఉన్నారో, గ్రామాలలో ఉన్నారో, మనం పట్నం పోవాలంటే ఇబ్బంది, అవునా కాదా? పట్నం పోయి చేయించుకోవాలంటే 3-4 రోజులు ఉండాలంటే ఇబ్బందా కాదా? అవునా? సో మనకు మన పిల్లలకు పనులు ఉండొచ్చు, లేదా మనకు తీరకపోవచ్చు. తీరినా ఇవన్నీ తీసుకొని వెళ్ళి ప్రైవేట్లో చేయించుకోవాలంటే 40-50 వేలు కావాలి ఒక్కొక్క ఆపరేషన్కి, అవునా? మన తన డబ్బులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో ఇలాంటి ఇబ్బంది ఉంటుంది అని చెప్పి మనలాంటి వాళ్ళ కోసమని వాళ్ళే ఏం చేసిరంటే ఓ 20 మందిని ఇచ్చి, ఇద్దరు డాక్టర్లను ఇచ్చి 2 బస్సులు ఇచ్చిర్రు కదా మనం చూసిరా? మంచిగా ఉన్నాయా బస్సులు అవి? అంటే మీరు లోపలికే చూసిర్రు, నన్ను లోపలికి పోనీయలే, అందుకే అడుగుతున్నా, మంచిగా ఉన్నాయా? అట్లాంటి 2 బస్సులు ఇచ్చి ప్రతి ఊర్లో మనలాంటి వాళ్ళ కోసం ఇబ్బందులుంటే కంటి పరీక్షలు చేయించుకోమని అని, కంటి చేపించుకున్న తర్వాత ఆపరేషన్ చేయించుకోవడం కానీ సౌలత్ అవుతుందని చెప్పి మనకు అవి పంపించింది. ఇది శంకర నేత్రాలయము. అట్లాంటి బస్సులు ఎన్ని ఉన్నదంటే 5 జతలు ఉన్నది. 6వ జత ఇంకా రాలే, ఒకటి మన దగ్గరికి వచ్చింది. ఇట్లనే కొన్ని వేల మందికి వీళ్ళు గత కొన్ని సంవత్సరాల నుంచి కొన్ని లక్షల మంది, కొన్ని వేల మందికి సర్జరీలు చేసిరు, కొన్ని లక్షల మందికి కంటి పరీక్షలు చేసిరు. అట్లాంటి శంకర నేత్రాలయం నుంచి ఇక్కడ రాజు బ్రదర్ ఉన్నాడా? రాజు బ్రదర్ రావాలి.
పొద్దున్న నుంచి గత 10 రోజుల నుంచి మీకోసం ఈయన చెప్తున్నారా, మందులు ఎట్లా వేసుకోవాలి, ఏమేం తినాలి, కన్ను ఎట్లా చూసుకోవాలి చెప్పిండా? చెప్పలే? ఇగో ఈయన రాజు గారు. ఈ యొక్క ముఖ్యంగా మన ఊరికి, మన కల్వకుర్తికి ఏదైతే శంకర నేత్రాలయం ఈ యొక్క క్యాంపుకు ఐక్యత ఫౌండేషన్ సహకరించిండు. ముఖ్యంగా ఈయన వల్ల మనకేమైందంటే మూడో క్యాంప్ అయింది. ఈయన గట్టిగా ఒకసారి సపోర్ట్లు కొట్టండి. ఎందుకంటే వీళ్ళు 10-12 రోజుల నుంచి వాళ్ళ వాళ్ళ కుటుంబాలను వదిలేసి మన కోసం వీడు ఉన్నారు. ఉన్నారా? అవునా? వీళ్ళని మనం మంచిగా చూసుకోవాలన్నా వద్దా? మళ్ళా చూసుకుంటే మళ్ళా రావాలి. మిగిలిపోయిన ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఈ 10 రోజులలో చాలా మంది, వేల మంది వచ్చారు. కానీ ఇంకా వేల మంది రాలేకపోయారు, చాలా మందికి తెలుపలేకపోయినాం. కానీ సంతోషం ఏంటి అంటే ఈ యొక్క కార్యక్రమము మేము అనుకున్నప్పుడు కల్వకుర్తిలో 3 వారాల ముందు నుంచే, అంటే 10 రోజుల కన్నా ముందు 3 వారాల పోయిన నెల నుంచే మా యొక్క ఐక్యత ఫౌండేషన్ సభ్యులు ఊరూరికి వచ్చారు. వచ్చిరా? వచ్చి చెప్పిరా? ఆటోలు తిరిగినాయా? తిరిగినాయి కదా. మిమ్మల్ని గట్టిగా సపోర్ట్లు కొట్టమన్నది అందుకే. వాళ్ళ వల్లనే మనకి ఇంత బాగా తెలిసింది. వీళ్ళు కొడితే ఏం చేయాలి? మళ్ళీ మాడుగులకు వచ్చే క్యాంపుకి కూడా మనలాంటి వాళ్ళకి అవసరం ఉన్న వాళ్ళకు మా యొక్క టీం అందరికీ, ఐక్యత ఫౌండేషన్ సభ్యులందరికీ మంచిగా మీరు ఆశీర్వదించి ఇలాంటి మంచి పనులు ఇంకా చేసేందుకు అవకాశం కల్పించాలని కోరుకుంటున్నాను. ఇకపోతే ఐక్యత ఫౌండేషన్ నుంచి మేము వివిధ కార్యక్రమాలు చేసినాం. మీ యొక్క మన్వాలు మనవరాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే, చదువుకొని ఉన్నట్టయితే, ఉద్యోగాల కోసం ఎవరైనా చూస్తున్నట్టయితే మీ యొక్క మనవళ్ళకు చెప్పండి, అయ్యా నేను ఆపరేషన్ చేయించుకున్నా, నాకు మంచిగా అయింది, నువ్వు చదువుకుంటే ఇట్లా ఐక్యత ఫౌండేషన్ వాళ్ళ దగ్గరికి వెళ్తే ఏదైనా ఆలోచన, ఏదైనా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నట్టయితే మేము అట్లాంటిది ఉద్యోగం ఇప్పించడానికి కూడా ప్రయత్నం చేస్తాం. చెప్తారా? చెప్తారా? అట్లనే ఇక ముందు వచ్చే వాళ్ళందరికీ, ఎందుకంటే నేను కొంతమందికి ఈ యొక్క క్యాంపు విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మొట్టమొదటి నాడు వచ్చిన డాక్టర్ దామోదర్ రెడ్డి గారికి తెలుసా? దామోదర్ రెడ్డి గారు అందరికి కల్వకుర్తిలో డాక్టర్ తెలుసా? మన మొట్ట ఈ యొక్క క్యాంపుని ఆయన ఆరంభించిండు. వారికి, అలానే సీనియర్ కోర్టు జడ్జ్ అయినటువంటి శ్రీదేవి మ్యామ్కి, అలానే మా యొక్క నెక్స్ట్ డే విచ్చేసి క్యాంపుని సందర్శించిన మానవతా టీం వచ్చిన మానవతా టీం ఉన్నారా?
డాక్టర్ రమ్య గారికి, వారికి సభ్యులందరికీ పేరు పేరున, అలానే మా యొక్క క్యాంపుకి ప్రతిరోజు వచ్చేసిన కొంతమంది ఇక్కడ కూర్చున్న జర్నలిస్ట్ బ్రదర్స్ అందరికీ వచ్చి చాలా బాగా ఈ యొక్క క్యాంప్ ఎలా జరుగుతుందని తెలుసుకొని మరి మాట్లాడి మనతోని వారి సజెషన్స్ ఇచ్చి క్యాంపుకి సహకరించిన జర్నలిస్ట్ బ్రదర్స్ అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చాలా మాట్లాడాలని ఉంది కానీ ఇప్పటికే లేట్ అయిపోయింది, మనకు ఆకలి కూడా అవుతుంది, అవునా? మరొకసారి ఎవరైతే ఈ యొక్క సర్జరీ చేసుకున్నారో మీ యొక్క కంటిని జాగ్రత్తగా కాపాడుకోండి. వింటున్నారా? అర్థమైంది కదా? చల్ల గాలికి కూర్చోకండి. చెప్తున్నా ఎన్నో, ఎవరైనా పెద్ద ఉంటే మందు తాగేది ఉంటే మానుకోండి, అవునా? ఏం లేదా? కన్ను కనిపించాలి కదా మనకు. రిక్వెస్ట్ అంతే, జాగ్రత్తగా ఉండండి. ఏది పడితే అది చూసి కంటిన్యూస్గా ఫోన్లు ఎవరైనా చూసే అలవాటు ఉంటే మానుకోండి, చూడకండి. ఒక నెల రోజులు అంతే. ఈ యొక్క ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ, సర్జరీలు చేయించుకున్న వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఈ యొక్క నల్ల కళ్ళద్దాలు కాకుండా 40-45 రోజుల తర్వాతనా, 30 రోజుల తర్వాతనా వేరే అద్దాలు వస్తాయి. అది మీకు రాజుగారు చెప్తారు ఎక్కడ కలెక్ట్ చేసుకోవాలనేది, ఓకేనా? ఒకవేళ మీకు తెలియకున్నట్టయితే మా యొక్క ఐక్యతా ఫౌండేషన్లో ఉన్న సభ్యులకు ఎవరికైనా చెప్తే అద్దాలు రాలేదంటే మేము వాళ్ళని కనుక్కుంటాం, ఓకేనా? మీకు ఈ యొక్క క్యాంపు ద్వారా ఇబ్బందులు ఏమైనా కలిగినాయా? కలిగితే పెద్ద మనసు చేసుకొని మీరు మమ్మల్ని ఏమి పెద్ద మనసు చేసుకొని క్షమించండి, ఓకేనా? ఎందుకంటే కొన్ని వేల మంది వచ్చారు అక్కడ. మా యొక్క వాలంటీర్స్ కొన్నిసార్లు వాళ్ళకి చెప్పడము లేదా ఏదైనా జరిగి ఉంటే మేము భోజనం దగ్గర కానీ, అద్దాల దగ్గర కానీ, రిజిస్ట్రేషన్స్ దగ్గర కానీ ఏదైనా ఇబ్బంది కలిగి ఉంటే మమ్మల్ని క్షమించండి. మీరు ఎవరికైనా ఒక్క రూపాయినా మిమ్మల్ని అడిగినారా? అడిగినరా? ఇచ్చిరా? మీరు ఎవరికైనా భోజనం ఫ్రీగా పెట్టిరా? మంచిగా పెట్టిరా? పెట్టిరా? ఈ యొక్క మంచి భోజనం పెట్టిన మన జంగయ్య, ఏది జంగయ్య ఉన్నాడా? మన మాస్టరు, వంటల మాస్టర్ మనకి ఇన్ని రోజుల నుంచి భోజనం పెట్టినా మన ఈ జంగయ్య, పోతపల్లి జంగయ్య ఈయననే గట్టిగా సపోర్ట్ పెట్టండి ఆయనకి. అలా మళ్ళీ ఈయన కూడా పెట్టాలి కదా. Thank you Jangaiah, నీ టీం అందరికీ కూడా thank you. అట్లనే ఈ యొక్క ఫంక్షన్ హాల్ ఏదైతే ఉందో సికేఆర్ ఫంక్షన్ హాల్ అడిగేటవే 10 రోజుల గురించి మేము వాళ్ళని రిక్వెస్ట్ చేసినాం. ఆ యొక్క యాజమాన్యం రాజు కదా, రాజు అని ఆయన చాలా మేనేజర్, ఇక్కడ ఆయన్నే చూసుకుంటుండు. ఒకటేసారి 10 రోజులు కావాలి అంటే మరి ఇట్లా ఫౌండేషన్ల ఇట్లా పెద్ద వాళ్ళకు ఆపరేషన్ల కోసం, కంటి చికిత్సల కోసం అంటే ఎమ్మటే 10 రోజులు బ్లాక్ చేసి వారు కూడా మాకు ఈ యొక్క ఫంక్షన్ హాల్ ఇచ్చిండ్రు. వారికి కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి మనం. ఇట్లా ప్రతి ఒక్కరు శంకర నేత్రాలయం చెన్నై నుంచి వచ్చిర్రు, పోతేపల్లి నుంచి జంగే వచ్చిండు, రాజు ఫంక్షన్ హాల్ వచ్చిండు, ఐక్యత టీం సభ్యులందరం కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత బాగా విజయవంతం చేయగలిగాం. అవునా కదా? మరొక్కసారి మీ అందరికీ ఈ క్యాంపుకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి, పెద్దలకు, వారితో పాటు వచ్చిన వాళ్ళ కుటుంబ సభ్యులకు, వారే కాకుండా వివిధ పార్టీల నాయకులు, కార్యకర్తలు, అలానే ఎంప్లాయీస్ విజిట్ చేసారు ఈ క్యాంపుకి, అలానే స్వచ్ఛంద సంస్థల మెంబర్స్ విజిట్ చేశారు ఈ క్యాంపుని. వచ్చిన ప్రతి ఒక్కరికి మరొకసారి పేరు పేరున అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
కంటి శుక్లాల ఆపరేషన్ ఉందో అది చేయడం జరిగింది ఉచితంగా. మనందరికీ తెలుసు, ప్రైవేట్లో వెళ్ళినట్టయితే ఒక్కొక్క సర్జరీకి 40,000 నుంచి 50,000 రూపాయలు ఒక్క కంటికి తీసుకుంటారు. ఇక్కడ ఈ యొక్క శిబిరంలో శంకర నేత్రాలయ వారి యొక్క సహకారంతో doctor Alex and his team ఎవరైతే ఉన్నారో వారు ఫ్రీగా 153 మందికి సర్జరీలు చేయడం జరిగింది. చూసి చాలా ఇది ఒక ఐక్యత ఫౌండేషన్లో ఇది మూడవ క్యాంపు. ఈ మూడు, ఒకటి మొదటగా వెల్దండలో, రెండోది ఆమన్గల్లో, ఇప్పుడు కల్వకుర్తిలో 3 క్యాంపులు కలిపి దాదాపుగా 16 నుంచి 17 వేల మంది ఈ యొక్క కంటి శిబిరానికి విచ్చేసినారు. అందులో దాదాపుగా ఒక 12-13 వేల మందికి కంటి పరీక్షలు చేసి 8,000 మందికి కంటి అద్దాలు ఇవ్వడం జరిగింది. అలాగనే 453, 439 మందికి దాదాపుగా మనము కంటి పరీక్షలు చేయడం జరిగింది. ఆలోచన చేయండి, ఒక 16-17 వేల మంది, ఇంతమంది కల్వకుర్తి కాన్స్టిట్యున్సీ కాదు, చుట్టుపక్కల ఉన్న కాన్స్టిట్యున్సీ నుంచి కూడా ఇక్కడ ఈ యొక్క కంటి శిబిరానికి విచ్చేయడం జరిగింది. ఈ యొక్క కంటి ఆపరేషన్ అనేది ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి శంకరా నేత్రాలయ వాళ్ళు మొబైల్ సర్జికల్ యూనిట్ ఏదైతే బస్సులలో వచ్చి వాళ్ళే చేయడం జరుగుతుంది. సో ఇక ముందు కూడా ఇలాంటి కంటి సంబంధించిన క్యాంప్స్ కల్వకుర్తి నియోజకవర్గంలో వచ్చే డిసెంబర్, ఈ డిసెంబర్ ఇంకొక 4-5 నెలలు ఉంది. మేము మాడుగులలో చేద్దామని అనుకుంటున్నాము. శంకర నేత్రాలయ వారి నుంచి ఇంకా రెస్పాన్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. ఇలానే ఇక ముందు కూడా ప్రతి సంవత్సరం కూడా ఒక 2 క్యాంపులు, ఇలాంటి క్యాంపులు చేయాలనే ఉద్దేశం మనం చూస్తూనే ఉన్నాం. ఇంతమందికి కంటి చూపు లేని వాళ్ళు కల్వకుర్తిలో చాలామంది ఉన్నారు. ఇక ముందు ఇలాంటిది కూడా చేసుకుంటూ వెళ్ళి చేయాలనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం. Thank you.